భద్రపరిచి కాపాడిన దైవ కొరకు స్తోత్రనైనా. సమయం ఉంటే లేకపోయిన దేవా, మీ స్వార్థత గురించి చేస్తునే దేవుడి బిడ్డల కొరకు స్తోత్రం. బిడ్డ మీరు ఆశీర్వదించినైనా ఈ దినం దేవా మీ రాజ్యానికి ఆయత్తమవుతున్న బిడ్డల కొరకు బ్యాప్టిజం కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డ మీరు ఆశీర్వదించి దయచేర్చుకుని జ్ఞానముతో తెలివితేటలతో దేవా మీరు నడిపించి ఆదరించుకునైనా మరణానికి శనినైనా నీతికి బ్రతికి ఉండే బిడ్డలకు నడిపించి ఆదరించుకోయా. మీ రక్తముతో కడిగి కాచి పరిశుద్ధం చేసుకున్న సేవని పరిచయాలు మీరు ఆశీర్వదించి దయచేసి అనేక జనం కూడి ఆరాధించుకునే భాగ్యం ఇచ్చి ఆదరించు. తుదిఘనత మహిమా ప్రభావాలు మీకు ఒకరికి చెల్లిస్తున్నాం. ప్రభు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అల్ల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల్ల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల్ల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినం బాప్తిస్మం తీసుకోవడానికి వచ్చినటువంటి గోపి, అట్లాగే చిన్ని, మల్లెమ్మ, అట్లాగే ధర్మయ్య. ఏ పేరే నీ పేరు?
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చావు?
పిల్లిపేరు
గోపి, యేసు ప్రభులు వారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించావా?
అనుచ్చాను,
గట్టిగా గట్టిగా అంగీకరించావు.
అనుగ్రహించాను, అంగీకరించాను.
గోపి, ఈ బాప్తిస్మం తీసుకోవడానికి నీవై నువ్వు వచ్చావా, ఇతరులు ఎవరైనా పంపించారా?
నేను అయ్యే వచ్చాను.
నీవై బాప్తిస్మానికి వచ్చావు. గోపి, పాపక్షమాపణ అనుభవించావా? ప్రభువుని రక్షకుడిగా అంగీకరించావా?
అనుభవించాను.
ఈరోజు బాప్తిస్మం తీసుకుంటున్నావు నువ్వు, ప్రభువులో ఎంతకాలం ఉండగలవు?
ఊపిరి ఉన్నంత వరకు ఆయనతోనే జీవిస్తాను.
జీవితకాలం అంతా. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
జీవితకాలం అంతే. గోపి, నువ్వు సంఘానికి నడుస్తూ ఇంకొకరిని సంఘానికి నడిపిస్తావా?
నడిపిస్తాను.
నువ్వు సహవాసానికి ఏ కీడు చేయకుండా, నీకు కూడా నువ్వు కీడు చేసుకోకుండా ప్రభు పొందిన ఈ బాప్తిస్మం ప్రకారంగా జీవిస్తావా?
జీవిస్తాను.
రైట్. నువ్వు సంపద అంతట్లో ప్రభు సేవ కోసం దశంభాగం ఇచ్చి దేవుని పరిచర్యను ముందుకు తీసుకొని పోయే దాంట్లో నువ్వు సంపూర్ణంగా పాలుభాగస్తుడివై ఉంటావా?
ఉంటాను.
ఈ మాట ఇదంతా దేవుని సంఘము ఎదుటను మరి దేవుని ఎదుటను నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని అనుసరించి నీకు బాప్తిస్మం ఇవ్వడానికి నేను సిద్ధమవుతున్నాను. మీరు కొంచెం కిందకు వంగండి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి నీకు బాప్తిస్మం. అందరికి ఒకసారి వందనాలు చెప్పు.
వందనాలమ్మా.
ఏం పేరా నీ పేరా?
నా పేరు ధర్మయ్య.
ధర్మయ్య, యేసయ్యని నమ్ముకున్నావా? పాపక్షమ
నమ్ముకున్న బిడ్డ పుట్టాడు, నాకు మనవడు పుట్టాడు.
నీకు మనవడు పుట్టాడు. నీ కూతురికా కొడుకా?
కొడుకు.
కొడుక్కి. కుటుంబంలో గొప్ప కార్యం జరిగింది అయితే స్తోత్రం దేవునికి. ధర్మయ్య, ప్రభువుని నమ్ముకున్న మీరు ఎంతకాలం ఈ ప్రభువుతో జీవిస్తారు?
ఉన్న దినాలు.
జీవితకాలం అంతా కంట్లో ప్రాణం ఉన్నంత వరకు ప్రభువుకే జీవిస్తారు. ధర్మయ్య గారు, మీరు సంఘానికి నడుస్తూ ఇంకొకరిని నీ సాక్ష్యంతో మందిరానికి నడిపిస్తావా? నువ్వు ఉంటున్న ఈ సంఘానికి నీ వల్ల కానీ నీ కుటుంబం వల్ల కానీ ఏ కీడు జరగకుండా, చివరికి నీకు నువ్వు కూడా కీడు చేసుకోకుండా దేవుని నీతి యావత్తు నెరవేర్చడానికి నువ్వు సిద్ధమేనా? రైట్. ఎంతకాలం ఇప్పుడు నువ్వు చెప్పిన మాట ప్రకారంగా జీవిస్తావు? గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్తున్నా.
ఎంతకాలం జీవిస్తావు?
ఉండిన దినాలు.
ఉన్నంతకాలం.
అంతకాలం.
ధర్మయ్య గారు, నువ్వు ప్రభువు పేరటిచ్చిన ఈ సాక్ష్యాన్ని, నీవిచ్చిన వాంగ్మూలాన్ని అనుసరిస్తూ నీకు బాప్తీసం ఇస్తున్నాను. ముక్కుపట్టుకో. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి నీకు బాప్తీసం ఇస్తున్నాను. పూర్తి. ఏం పేరమ్మా?
మల్లియా.
మల్లియా. ఎక్కడి నుంచి వచ్చా?
ఈ ఊరే మాది.
మంగళంపాడు. నువ్వు ప్రభువుని నమ్ముకున్నావా?
నమ్ముకున్నా.
బలంగా యేసయ్యకి జీవితాన్ని అప్పగించావు.
ఎంతకాలం ప్రభువులో ఉంటావు?
నేను ఉండే వరకు ఉంటా.
నీ జీవితకాలం అంతా ప్రభువుతోనే గడుపుతావు. నువ్వు సంఘానికి నడుస్తూ ఇంకొకరిని మందిరానికి నడిపిస్తావా? నీ సాక్ష్యంతో నడిపిస్తావు.
నడిపిస్తా.
నువ్వు ఈ సంఘానికి ఏ కీడు చేయక చివరికి నువ్వు కూడా ఏ కీడు చేసుకోకుండా బ్రతుకుతావా? నీ సంపద అంతట్లో ప్రభువుకి ఇవ్వాల్సిన దశంభాగం ఇచ్చి దేవుని సేవ విస్తరణ కొరకు నువ్వు ఆయన దగ్గర జీవిస్తావా? రైట్. నేను ఇంకొక మాట అన్నా, దేవుని నీతిని నెరవేర్చడానికి నీకు ఇష్టమేనా?
ఇస్తాను సంపూర్ణంగా.
సంపూర్ణంగా ఇవి ఇచ్చిన వాంగ్మూలాలు అనుసరించి మీకు బాప్తీసం ఇస్తున్నాను. నీకు బాప్తీసం ఇస్తున్నాను. వదిలేసి వదిలే, భయం వేస్తుంది. ఈ నీళ్లు చూస్తుంటే భయపడుతున్నాను. చిన్ని, ప్రభువుని గట్టిగా నమ్ముకున్నావా?
నమ్ముకున్నాను,
పాప క్షమాపణ అనుభవించావా?
అనుభవించాను,
నీవు బాగా మారు మనసు పొందావా?
పొందాను.
చిన్ని, ఎంతకాలం ప్రభువులో ఇట్లాగ జీవిస్తావు?
మరణించేంత వరకు
చిన్ని, నువ్వు సంఘానికి నడుస్తూ ఇంకొకరిని నీ సాక్ష్యంతో మందిరానికి నడిపిస్తావా, లేదు తప్పిస్తావా?
నడిపిస్తా,
నడిపిస్తావు, ఇంకొకరిని ఎక్కడికే నడిపిస్తావు.
నడిపిస్తాను,
చిన్ని, ఈ సంఘానికి ఏ కీడు చేయకుండా, చివరికి నీకు కూడా ఏ కీడు చేసుకోకుండా ప్రభువు కోసమే జీవిస్తావా?
జీవిస్తాను,
నీ సంపద అంతట్లో దేవుని సహవాసానికి దశంభాగం ఇస్తూ సంఘ పరిచర్య కొరకు కంప్లీట్గా ఉపయోగపడతావా?
ఉపయోగపడతాను,
చిన్ని, ఇది దేవుని నీతి యావత్తు నెరవేర్చడి క్రమం. దేవుని బాప్తిస్మం పొందిన నీవు దేవుని నీతిని అనుసరించే ముందుకు నడుస్తావా?
ముందుకు నడుస్తాను
ఒకసారి గట్టిగా చెప్పు, ఎంతకాలం నడుస్తావు అట్లాగా?
మరణించేంత వరకు.
గట్టిగా చప్పట్లు కొట్టి ఆమేన్. స్తోత్రం. చిన్ని, నువ్వు అనుసరించి, నువ్వు చెప్పినటువంటి సాక్ష్యాన్ని అనుసరించి నీకు బాప్తిస్మం ఇస్తున్నాను. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి నీకు బాప్తిస్మం ఇస్తాను. వదిలేసి వీరు ప్రార్థన పరులై ముందుకు సాగడానికి సహాయం చేయండి తండ్రి. వీరు మాత్రమే కాదు, వీరి మూలంగా అనేకులు నీ సన్నిధికి చేర్చబడి దేవా నువ్వు చెప్పిన నీతి యావత్తు నెరవేరుస్తూ నీ కొరకు జీవింపడానికి సహాయం చేయమని కోరుతూ యేసు ప్రభువుల వారి నామంలో ఈ ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి కృప, ఆయన సమాధానం సేవకులకు, పరిచర్యకి, సంఘ బిడ్డలకు, బాప్తీసం పొందిన వారికి ఇక ముందు జరగబోతున్న పరిచర్య అంతటికి సదాకాలం తోడుగా ఉండి బలపరచునగాక.
ఆమేన్.